మొన్న మదనపల్లిలో జరిగిన కిడ్నీ ఉదంతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ప్రభుత్వం కూడా దాన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. దాన్ని బాధ్యతలుగా చెప్పబడుతున్న వాళ్ళని ప్రభుత్వ వైద్య కళాశాలలో కూడా బాధ్యతలో ఉన్నారు. అందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసు వైపు నుంచి కూడా ఎంక్వైరీ జరుగుతుంది. అదేవిధంగా ముందు ప్రాథమికంగా దర్యాప్తు కోసం చిత్తూరు జిల్లా డీసీహెచ్ఎస్ని ఇతర అధికారులను పంపడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి అనుమతులు లేకుండా ఎక్కడైనా ఈ ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుందా, ఎందుకంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే అనుమతి ఉండాలి. ట్రాన్స్ప్లా Transplantation of Organs and Tissues nineteen ninety four Act ప్రకారం అనుమతులు ఉండాలి. అనుమతులు లేకుండా ఇక్కడ నిర్వహించారు. దాన్ని లోతుగా కూడా చూడడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటువంటి ఎక్కడైనా ఉంటున్నాయి అనే విషయాన్ని ఒక high level committee, Director of Medical Education, Director of Secondary Health, ఇతర నిపుణులైన డాక్టర్లను కూడా నియమించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విషయంలో ఒక ఇన్స్పెక్షన్లు చేయడం, ఎక్కడైనా ఇట్లా జరుగుతున్నాయా గమనించడం, వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడం, అదేవిధంగా రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడడం జరుగుతుంది.